నేను ఇటు చూడు, మేము ఫోటో దిగలే ఆడ ఫోటో పిల్ల పిల్ల పిల్లలే.
లలితక్క, ఇప్పుడు నందక్క చుట్టాలంతా ఇక ఒకళ్ళ మీద ఒకరు పడి వచ్చినట్టు.
నన్ను తింటలేదు లత.
నిన్నెట్లా తీస్తా నేను?
అగో, నేను వద్దా నీకు?
ఏ నువ్వు ఎట్లా? అరే బుజ్జి బుజ్జి గిద్ది అయ్యో అందరిది మాకు మంచిగా తలకాయలు ముగ్గురు మంచిగా చక్కగా
అంత మంచిదా?
సీదనా మాయా కొట్టిరా.
దా.
అది తీసుకో, బ్యాగ్ తీసుకో.
మంచిగా అందరినీ
నువ్వు అనేది
వీడియోనాట.
మళ్ళీ తీస్తున్నావా? ఏది మళ్ళీ దిగా అందరి నువ్వు అది
ఇంకా కేక్ రెడీ కాలేదు.
ఏ ఏ వాటికన్నా మంచిగా పడ్డారు.
ఇగో బామ్మ ఇటు చూడు. అయ్యో ఇగో
అమ్మమ్మతో మాడిపెళ్ళి పో.
ఇద్దరు మంచిగా పడ్డారు ఇట్లా. ఎవరిద్దరు? వీళ్ళిద్దరు.
అయ్యో అడ్డం కొడవద్దు, అడ్డు అడ్డని.
అక్షిత్.
రైడింగ్ నిన్న ఎవరి ఫస్ట్ ప్లేస్?
వెనక కూకుంటేనే మళ్ళా ఆటో కిరాయి కట్టాలా? వెనక కూకుండు.
నేను వెనక కూర్చున్నా.
కడతాడు.
వెనక కూర్చున్నా.
మీరు
ఇప్పుడు రాగా మీరు పది మంది వచ్చిర్రా? నువ్వు కోడలుగానైతే నేను బిడ్డ నేనైతే కట్టాడా?
ఏ ఎక్కరాదే కాలే కాలే ఊకున్నారు.
ఏప్రిల్ గ్లాస్ మంచిగా చూసుకో.
ఏ ఏ ఏ
ఏప్రిల్
మళ్ళీ రమ్మనుడు.
ఏప్రిల్
గట్టిగా ఉంది కదా మీ ఏప్రిల్ గట్టిగా ఉన్నారు.
మంచిగున్నారు, మంచిగున్నారు. చూసినా చక్కగా ఉన్నారు.
చేసిన చక్కదనం ఉన్నారు, చూసిన చక్కదనం ఉన్నారు.
బుచ్చేటి చూడే.
ఏ యూట్యూబ్లో
ఏ పెట్ట నిన్నేం పెట్ట తీరా. ఓకే.
శోభ చేయబట్టి మీరు శోభ మీ ఆయతో మీ ఆయా పడని కూడా మీ వారు ముగ్గురు తిడుతురే నన్ను.
అదే అదే. ఆవు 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 ఆవు.
అయినా నేనేమనుకోదు బండి పెద్ద మీ వెనక కూకుంటేనే మళ్ళా ఆటో కిరాయి కట్టాలా? వెనక కూకుండు.
నేను వెనక కూర్చున్నా. వెనక కూర్చున్నా.
మీరు
ఇప్పుడు రాగా మీరు పది మంది వచ్చిర్రా? నువ్వు కోడలుగానైతే నేను బిడ్డ నేనైతే కట్టాడా?
ఏ ఎక్కరాదే కాలే కాలే ఊకున్నారు.
ఏప్రిల్ గ్లాస్ మంచిగా చూసుకో.
ఏ ఏ ఏ ఏప్రిల్
ఏప్రిల్ గట్టిగా ఉంది కదా మీ ఏప్రిల్ గట్టిగా ఉన్నారు.
మంచిగున్నారు, మంచిగున్నారు. చూసినా చక్కగా ఉన్నారు.
చేసిన చక్కదనం ఉన్నారు, చూసిన చక్కదనం ఉన్నారు.
బుచ్చేటి చూడే.
ఏ యూట్యూబ్లో
ఏ పెట్ట నిన్నేం పెట్ట తీరా. ఓకే.
శోభ చేయబట్టి మీరు శోభ మీ ఆయతో మీ ఆయా పడని కూడా మీ వారు ముగ్గురు తిడుతురే నన్ను.
అదే అదే. ఆవు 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 ఆవు.
అయినా నేనేమనుకోదు బండి పెద్ద మీ.
మరే పోదాం పారు, ఇంటికి పోదాం పారు బుజ్జి, ఇంటికి పోదాం పారు. లేవే శ్రీ శ్రీమతి లేవే, లే వీళ్ళందరూ పట్టుకున్నారు. లే శ్రీమతి లేవు.
కోడలు లేదా? నువ్వు రమ్మని మీ కోడలు అటువైంది, నువ్వేమో రారా అంట.
మా మేము ఇప్పుడే అత్తి అని చెప్పి ఇటు
ఎటువైపు?
ఏమలాడుకోయినాం కదా మేము.
లగ్గం
వచ్చింది మాతోని, మాతోనే వచ్చింది.
కానీ అప్పుడు సింగ్ కనబడతలేదు.
ఏ మాతోనే వచ్చింది. నువ్వు కొద్దిగా జరగ లచ్చ రాంబాయ్, కొద్దిగా జరగవా?
గుర్తుపై పెట్టుకుని మింగరాదు.
మరే అట్లాగా అట్లా కాదవ్వా, గింతంత పెట్టద్దా మీరు?
మా పెట్టిన మింగత్తలేదు అనమాట. ఏం చేయాలి?
ఏమో.
మీ బంగారం మింగత్తలేదు అనమాట, బట్టన్న మింగత్తలేదు అనమాట.
ఆహా, చిలకలు. మా కా లింగక్క మంచిగా ఉందా అబ్బాయి? మా అక్క నడుతుందా ఇటు అటు? ఏ మా ఏప్రిల్ ఏది ఏది? ఏ తమసా తాగి తప్ప నడు. ఏ సంసా తాగి తప్ప. ఇగో ఇటు చూడు, మీ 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 ఆరాలు చిన్నదా పెద్దదా నీకంటే? మీ ఆరాలు చిన్నదా పెద్దదా?
యారన్లు ఏర్పడి పెద్దామే కదా.
ఆ? బుజ్జి లేవే, రాధక్క బిడ్డలే. ఆ రాధక్క బిడ్డనా? లే బుజ్జి, లే లే, నువ్వు లేవు తల్లి. రాధక్క బిడ్డ ఏ లేవు అబ్బా.
రాధక్క బిడ్డ, రాధక్క కోడలు.
ఏది కోడలేది? రాధక్క బిడ్డ. ఆ ముఖం నాకు రాధక్క తిరిగి అనిపించింది చక్కన, అందుకే రాధక్క అనిపించా. లేకపోతే నేను ఎప్పుడు చూసినా క్యారే. బుజ్జి కోడలేది? ఇంకో బిడ్డ ఉందా? ఆ చిన్న ఆ చిన్న పెద్దది అది. వాళ్ళది ఏ ఊరికి ఇచ్చారు? ఊళ్ళో ఇద్దరిని ఊళ్ళోకి ఇచ్చారా? ఇద్దరిని.
చిన్న నడిపా పెద్ద.
ఆమె నీ ఏప్రిల్ అయితే ఆమె నా ఏప్రిల్.
ఇగో
ఎందుకు అట్లా ఏప్రిల్ది పేరుతో సహా వస్తుందని చెప్తున్నా కదా మరి.
ఏమైనావు ఏమన్నావు అన్నావు ఏమన్నా?
అందులో యూట్యూబ్లో అంటే రాదా కొట్టుకుంటే?
అత్తది ఏమన్నా కొట్టుకో, అలా మళ్ళీ కొట్టుకోవాలి.
మరి చూడు, ఏ కొట్టుకునే ఫోన్లో కొట్టుకోలేనా? మళ్ళీ కొట్టుకుంటా. ఎప్పుడు కొట్టుకో
ఇప్పుడు అయిపోయింది అది. చూడు పాతది పోయింది, అల్లుడు కలిసిండే అవ్వ. అంగి అంగి మంచి తెచ్చుకో, మళ్ళీ రంగు మళ్ళీ వస్తా అనుకుంటా వేయండి.
కాదు కాదు పెద్ద నేను ఉత్తా
అయ్యో వట్ వట్టిగానే కారు వచ్చింది, వట్టిగానే వచ్చినాం మేము, ఎవ్వరు లేరు మా దాంట్లో. నందవని వెనకేసుకోకపోయినా ఊక్కుంటూ ఊక్కుంటా నందవ సాక్కుంటూ సాక్కుంటూ నేను వచ్చిన. మరి నేను అట్లేం రా అంటే ఇంటికి పోయి బట్టలు వేసుకొని వస్తా అన్నాడు. ఇక అసలు అప్పుడు నేను
నందం దొరకపోయినా వాళ్ళ ఆయి ఆడ ఈడ ఎటు
అవునే పద్మను పెట్టి బాంచనే పద్మ బుక్కిడంత భూ అన్నబెట్టు వాళ్ళకు ఇవన్నీ మీద పడుతున్నాయి.
రాబోతే ట్యాక్సీ మాట్లాడు.
ఏ ఆగాగు, నేను మాట్లాడతాను.
మాట్లాడితే ఏముంది?
ఇప్పుడు ఎక్కడ దాకా మీకు
ఎదురే
బెదిరే.
ఎదురేనా? ఆధార్ కార్డులు అందరికి ఉన్నాయా?
ఆధార్ కార్డు
మంచిది.
ఆరలు
వీళ్ళ ఇగో ఏ వీళ్ళ ముఖాలు మంచిగా కనిపిస్తారు.
నీ ఫోన్ నీ ఫోన్లోనే పెట్టుకున్నావు కదా ఆధార్ కార్డు.
అది థియేటర్ కట్టుకున్నట్టు అయింది.
టెంట్ తిప్పేద్దా మరి?
ఏం కాదట.
లలితమ్మ అక్కను కలిసిరా?
మా అక్క నేనా?
బుచ్చ నీ పేరేంది? రమణ. ఇంకా బుజ్జి నీ నీ పేరే బుచ్చి? అవ్వా ధన్యవాదాలు.
కాలు మరల పడ్డది.
కోడలు నీ మీ మీ మరదలేది?
అక్కడ వదిన అక్కడ కూర్చున్నా కరసిరి.
అయ్యో రాయరంప ఎరికే ఎరికే. అయ్యో
నువ్వు అనేది
వీడియోనట.
మళ్ళీ తీసుకున్నావా? ఏది మళ్ళీ దిగా అందరి నువ్వు అది దిగవా?
అంతే కేక్ రెడీ కావాలి.
ఇగో బాబు ఇటు చూడు.
ఏ వాటికైనా మంచిగా పడ్డారు
అయ్యో
మామమ్మతో మాడపల్లి పో.
ఇద్దరు, మంచిగా పడ్డారు ఇట్లా.
మామూలు ఉన్నారు.
ఎవరిద్దరు?
ఆదర్శ ఉన్నాడు.
వీళ్ళిద్దరు.
అడ్డం పొడవద్దు, అడ్డని
ఏ లేదు శ్రీరా.
అక్షిత్.
రైడింగ్ నిన్న ఎవరి ఫస్ట్ ప్లేస్?
నేను ఇటు చూడు, మేము ఫోటో దిగలే ఆడ ఫోటో పిల్ల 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 చూడలే.
లలితక్క ఇప్పుడు నందక్క చుట్టాలందరూ ఒకళ్ళ మీద ఒకరు పడి వచ్చినట్టు.
నన్ను తింటలేదు లత.
నిన్నెట్లా తీస్తా నేను?
అగో, నేను వద్దా నీకు?
ఏ నువ్వు ఎట్లా? అరే బుజ్జి బుజ్జి గిజ్జి అయ్యో అందరిది మాకు మంచిగా
అంత మంచిదేనా?
అక్క విజయ రాకన్నా సీదనా మాయా కొట్టిరా.
తలకాయలు ముగ్గు మంచిగా చక్కగా పడాలి.
అది తీసుకో, బ్యాగ్ తీసుకో.
మంచిది అందరినీ.